Praise the lord. ఆది కాండము పదమూడో అధ్యాయము పదిహేను వచనాన్ని చూసుకుందాము. నీవు చూచుచున్న ఈ దేశం అంతటిని నీకును నీ సంతానమునకును సదాకాలము ఇచ్చెదను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగునుగాక. దేవుడు అబ్రహాముతో మాట్లాడుతా ఉన్నాడు. అబ్రహామా, తూర్పు, పరమ, దక్షిణ, ఉత్తర దిక్కు నీవు చూడుము, ఈ దేశాన్నంతా చూడు, ఈ దేశాన్నంతటిని కూడా నీకును నీ సంతానానికి సదాకాలం ఇస్తానని దేవుడు వాగ్దానం చేస్తా ఉన్నాడు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగునుగాక. నీవు చూస్తే దేవుడు అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. దేవుని వాగ్దానాలను మనము ఊహించుకునే వారిగా ఉండాలి, అవి నెరవేరుతాయని నమ్మే వారిగా ఉండాలి. చాలా మంది మనసులో ఏదో ఆపద వస్తుంది, ఇబ్బంది అవుతుంది, నా కుటుంబానికి ఏమవుతుంది, నాకేమన్నా అవుతుంది అన్న భయము, ఆందోళన కలిగిన తలంపులే ఉన్నాయి. కానీ విశ్వాసము కలిగిన తలంపులు లేవు. దేవుని వాగ్దానమును గురించిన ఆలోచన లేదు. ఆ సరైన తలంపును మనం కలిగి ఉండాలండి. మన భవిష్యత్తుని గురించి మనము ఊహించుకునే వారిగా ఉండాలి. సరైన దృష్టి, ఆ ఫోకస్ మన మనస్సులో ఉండాలి. నీవు చూచే దాన్నే నీవు పొందుకుంటావు. ఎంతవరకు నీవు చూడగలుగుతున్నావు అంతవరకు దేవుడు ఇవ్వగలడు. నీ హృదయాన్ని నీవు విశాలపరుచుకున్న కొలది దేవుడు తన యొక్క వాగ్దానం చేత నిన్ను తృప్తిపరుస్తాడు. మరి దావీదు హృదయాన్ని దేవుడు విశాలపరిచినాడు, బహుగా దీవించినాడు. సొలొమోను హృదయాన్ని విశాలపరిచినాడు, బహుగా దీవించినాడు. అబ్రహాముతో దేవుడు చెప్తా ఉన్నాడు, నీవు చూడు, నీవు చూచిందల్లా నీవు పొందుకుంటావు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగునుగాక. నీవు చూడాలి, మనసులో ఊహించుకోవాలి, దేవుని వాగ్దానములను మనసులో ధ్యానం చేసుకోవాలి, దేవుడు నెరవేరుస్తాడని నమ్మాలి, విశ్వసించాలి. వాక్యాన్ని ధ్యానిస్తుండగా మనకు ఒక దర్శనము కలగాలి, ఆ దర్శనము నెరవేరుతుంది. నీ మనసులోని తలంపులు దైవికమైనవిగా ఉండాలి, దేవుని ఆలోచనలుగా ఉండాలి. దేవునికి స్తోత్రం. నీకు నేను ఇస్తాను ఈ యొక్క వాగ్దాన భూమిని, నీ సంతానానికి కూడా సదాకాలము నేను ఈ దేశాన్ని ఇస్తాను. హల్లెలూయా. జనరల్ గా ప్రభుకి ప్రార్థన చేసినప్పుడు మనము ఏమండి, ఆ చిన్న స్థలం కావాలి, చిన్న ఇల్లు కావాలి, ఇంకేదన్నా అడుగుతాం. కానీ దేవుడు అబ్రహాముకి ఇస్తున్న వాగ్దానము, ఈ దేశాన్ని నీవు స్వతంత్రించుకుంటావు. హల్లెలూయా. ఒక దేశమునే దేవుడు అబ్రహాముకు వాగ్దానం చేసినాడండి. మరి నీవు కూడా విశ్వసించినట్లయితే అబ్రహాము వలె గొప్ప ఆశీర్వాదాలు పొందుకుంటావు, గొప్ప మేలులు పొందుకుంటావు. చిన్న చిన్న వాటితో తృప్తి పడక గొప్ప వాటిని మనం అడిగే వారిగా ఉండాలి, గొప్ప వాటిని ఊహించుకునే వారిగా ఉండాలి. తద్వారా మనము అలాంటి విషయాలు దేవుని దగ్గర నుంచి పొందుకుంటాము. హల్లెలూయా. నీ తలంపులు దైవికమైనవిగా ఉండాలి. నీ ఆలోచన, నీ దృష్టి దేవుని వాగ్దానం పట్ల ఉండాలి. ఆ వాగ్దానములు నెరవేరుతాయి. నీవు చూచే దాన్ని బట్టి, ఊహించుకునే దాన్ని బట్టి అది ఆధారపడుతుందని మీరు తెలుసుకోవాలి. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధులైన దేవా, ప్రేమగల తండ్రి, మీరిచ్చిన వాగ్దానములు ఎంతో శ్రేష్టకరమైనవి. మరి వాటిని స్వతంత్రించుకునే కృపను మాకు ఇవ్వండి. మేము చూడాలి, ఊహించుకోవాలి. తద్వారా మంచి స్వస్థత, మంచి ఆరోగ్యము, మంచి ఐశ్వర్యము, మంచి దీవెన, శ్రేష్టమైన కృపను పొందుకుని ముందుకు సాగే కృపనివ్వమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమెన్. God bless you. నేను పాస్టర్ ఎలీషా అబ్రహాం. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.